ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హైడ్రాలో కొలువుల జాతర, ప్రభుత్వం కీలక నిర్ణయం. Hydra ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో కొందరు గుండెల్లో గుబులు పెట్టిస్తున్న పేరు ఇది. చెరువులు, నాలాల పరిరక్షణే ధ్యేయంగా పుట్టుకొచ్చిన Hydra మిషన్ యాక్టివ్గా పనిచేస్తోంది. Hydra చర్యలపై పలుచోట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నా తన పని తాను చేసుకుంటూ వెళుతోంది ఈ బుల్డోజర్. మరోవైపు హైడ్రాకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫుల్ సపోర్ట్ ఇస్తోంది. Hydra సంస్థకు చట్టబద్ధత లేదు అని కొంతమంది రాజకీయ నేతలు ఆరోపిస్తున్న నేపథ్యంలో హైడ్రాకు అన్ని అధికారాలు, చట్టబద్ధత కల్పిస్తూ నిన్న కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, Hydra వ్యవస్థలో మరింత మంది సిబ్బందిని తీసుకునేందుకు కూడా పర్మిషన్ ఇచ్చేసింది ప్రభుత్వం. హైడ్రాలో ఉద్యోగుల సంఖ్య పెంచాలి అని భావించిన రేవంత్ సర్కార్ ఈ మేరకు కీలక ఆదేశాలు జారీ చేసింది. హైడ్రాలో కొత్తగా నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల అరవై నాలుగు మంది అవుట్సోర్సింగ్ సిబ్బందిని తీసుకోవాలి అని ప్రభుత్వం చెప్పింది. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఇరవై ఏడు అర్బన్ లోకల్ బాడీలతో పాటు యాభై ఒక్క గ్రామ పంచాయతీలను అర్బన్లో విలీనం చేసి అన్నింటినీ Hydra పరిధిలోకి తెచ్చారు. అందువల్ల Hydra ఇప్పుడు అన్ని ప్రాంతాలలో తన పవర్ చూపించడానికి రెడీ అవుతోంది. హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ చెరువుల దగ్గర అక్రమాలను గుర్తించినా వెంటనే యాక్షన్లోకి దిగనుంది Hydra. ప్రస్తుతం Hydra దృష్టి మూసీ నదిపై పడింది. మూసీ పరివాహకంలోని అక్రమ నిర్మాణాలను గుర్తించిన Hydra వీటిపై చర్యలకు సన్నాహాలు చేస్తోంది. అయితే Hydra బుల్డోజర్స్ పై అక్కడక్కడ నెగిటివ్ ప్రచారం కూడా నడుస్తోంది. బడా బాబులపై చర్యలు తీసుకుంటే ఓకే, కానీ వంద నూట యాభై గజాలలో తెలియక అక్రమార్కుల చేతిలో మోసపోయి ఇల్లు కట్టుకున్న పేదల జోలికి రావడం సరైన నిర్ణయం కాదు అని కొందరు అంటున్నారు. ఏది ఏమైనా Hydra మ్యాటర్ మాత్రం నిత్యం ఏదో ఒక కోణంలో హాట్ టాపిక్ అవుతూనే ఉంది. ఎవరైనా Hydra పేరుతో బెదిరింపులకు పాల్పడితే అట్టి వ్యక్తుల గురించిన సమాచారాన్ని eight seven one two six five six triple సెవెన్కు phone ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ తెలపాలి అని అధికారులు చెప్పారు. అలాంటి వ్యక్తులపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అన్నారు.